రైతులు కూలీలు దొరకడం లే. కాబట్టి ఈ ఫిబ్రవరి మాసం తర్వాత ఉపాధి హామీని ప్రారంభించండి, బాగుంటుంది. ఎందుకంటే లేబర్కి చాలా కష్టంగా ఉంది. ఇప్పుడిప్పుడే కాలువ నీళ్ళు లేబర్ దొరక, వర్షాలు లేక చాలా ఇబ్బందిగా ఉన్నది. అందులో కాలువల్లో కూడా నీళ్లు ఉన్నాయి. కొంచెం మీకు పనులు చేసేదానికి వీలు కాదు. కేవలం కాలువలు మాత్రము ఖచ్చితంగా చేయాలి. అందులో చాలా అధ్వానంగా చేస్తున్నారు. ఉపాధి హామీలో పని ఒక విశ్రాంతికి పోయి వచ్చినట్టుంది. పోవడం, కూర్చోవడం, రావడం, చెట్టు చెట్టు కింద నుంచి మైలవరం నీళ్లు మాకు వెలవలికి డైరెక్ట్గా వచ్చేదానికేమో ఉంది. ఇప్పుడు ఈ చాపాడు కెనాల్ ఆ కాలువ కట్ట ఎత్తితే మైలవరం నీళ్ళు వచ్చి మళ్ళీ మన కేసీ కెనాల్, చాపాడు కెనాల్లో కలుస్తాయి. మరి ఎట్లా అది? ఒక ఇప్పుడు మేము ఎక్కడి నుంచో అక్కడ పోరాటం చేసి ఏదో కాలువలు తీసుకొని వచ్చినాం. వస్తే అది అందరికీ, రైతులకు అందరికీ ఉపయోగపడాల్సిందే, అవసరమే. కాలువకు నీళ్లు రాకపోవడంలో కేసీ కెనాల్ కానీ, చాపాడు కెనాల్ కానీ, రబీ సీజన్కి అంటే మనం మామూలుగా ఎక్కువగా వరి వేసే ప్రాంతం ఏది? కుందు బెల్టమ్మడి. ఎక్కువగా రాజుపాలెం నుంచి ఆ పై భాగంలో పల్లపాడు, గట్టిపాడు, ఆ గ్రామాల్లో ఎక్కువగా వట్టి పైర్లు పెట్టేది సాంప్రదాయం. ఎందుకంటే శనగ ఎక్కువగా ఆధారపడతారు. ఈ వర్షాలు లేకపోవడంలో కాలువకు నీళ్ళు వచ్చేది ఒక రకము, కాలువకు నీళ్లు రాకుండా వర్షాధారం మీదనే ఆధారపడే వాళ్ళు కొన్ని ఊర్లు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు పాపం ఫాస్ఫేట్ ఎత్తి ఎరువులు ఇచ్చినారు. మరి వర్షం రాక, కాలువ నీళ్ళు కొన్ని అందక దూరంగా ఉండడంలో కొందరు పైరు పెట్టకుండా పోయడం కూడా నిజం. ఎందుకంటే మరి ఎరువులు కూడా ఇచ్చి, సేద్యాలు చేసి ఎరువులు ఇచ్చి మరి విత్తనం వేయకుండా పోవడం కూడా రైతు చాలా ఇబ్బందులు పడతారు. మరి కనీసం ఎరువులు సేద్యాల లెక్కన మరి రైతులకు గవర్నమెంట్ ఇస్తే, మరి పైరు పెట్టేది ఒక రకమైతే, పైరు పెట్టకుండా పోయినట్టు ఒక రకము. మరి ఈ సంవత్సరం ప్రకృతి అనుకూలించక మరి మినుము అయితే మూట రెండు మూటలు కూడా అయినాయి. చాలా బాధాకరం. మరి కొందరికి అయినాయి, నాలుగైనాయి, ఐదైనాయి, ఆరైనాయి.
మన మండలం ఆవరేజ్ CC experiment చేశారు. మండల ఆవరేజ్ వచ్చేసి 2 క్వింటాలు వచ్చాయి. కొన్ని గ్రామాల్లో 1 క్వింటా వచ్చేది, కొన్ని గ్రామాల్లో 1.5 క్వింటా వచ్చేది. అట్లా ఆవరేజ్ చేస్తే మినిమం 2 క్వింటాలు వచ్చేది.
ఏది మినిమం సార్? ఒక క్వింటాలు అట్లా కూడా వచ్చినట్టున్నారు. కొందరికి 4, 5 కూడా, ఇది అతి తక్కువ కొంచెం పైరు వచ్చినట్టు. మరి అంతో ఇంతో వరి ఎక్కడ నాటుకునేది మాత్రం కొంచెం మేలు వరి. ఎందుకంటే మా ఊరందు కొంత వరి వేసుకున్నాం. ఏది ఈ మైలవరం కాలువ గుండా, కేసీ కెనాల్ గుండా ఏం మాకు నీళ్ళు రాలే. ఎందుకంటే కొంచెం కష్టపడి కాలువలు తీయడంలో కొంతవరకు 500-600 ఎకరాలు కొన్ని తొండలీనైతేనేమి, వెలవలైతేనేమి కొంత వరి నాటుకునేది. కొన్ని గ్రామాలు మాత్రం చాలా దీనావస్థ. ఇప్పుడు కూడా పెట్టండి, తీర్మానం పంపించండి. రైట్. ప్రతి ఒక్కరు కూడా బాగా స్పందిస్తున్నారు. నేను దానికి మాత్రం మిమ్మల్ని ఏఈ గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే మీ డిపార్ట్మెంట్లో కూడా ఇప్పుడు ప్రతి ఊళ్ళో ఎలక్ట్రికల్ సంబంధంగా ఉన్నారు, అందరూ కూడా బాగా పనులు చేస్తున్నారు. అదొక మండలానికి, మన సచివాలయానికి ఒకరు ఉన్నారు కాబట్టి బాగా చూస్తున్నారు. ఇక ఒక పోల్ అడ్జస్ట్ చేయండి. Right sir. ఈ తోరి మేము నీళ్ళు తెచ్చుకోవడం కూడా మీ డిపార్ట్మెంట్కు మేము చాలా గర్వపడుతున్నాం. మీ డిపార్ట్మెంట్ కూడా బాగా మాకు కలిసి వచ్చింది. ఈసారి మాకు నీళ్ళే రాకపోతే మైలవరం చాలా ఇబ్బంది పడేవాళ్ళమే. ఏదో కొంత పైర్లు ఉండినాయి, శుభం. మీరు కూడా జాగ్రత్తగా కాలువల్లో ఎప్పుడు ఏం చేయించాలి.
మండల పరిషత్ ఉపాధ్యక్షులు నారాయణ రెడ్డి గారికి, ఎంపీటీసీ మెంబర్స్కు, సర్పంచులకు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులకు, ప్రెస్ వారికి అందరికీ నా నమస్కారములు. మరి చట్టం ప్రకారం ప్రతి 90 రోజుల లోపల ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేసుకోవాలి. కాబట్టి మనం ఈ రోజున ఈ మండల పరిషత్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మనకు మండల పరిషత్ తరఫున క్యాస్ట్ సర్వే అనేది మనకు అన్ని గ్రామాల్లో కూడా కండక్ట్ చేయడం జరుగుతున్నది. ఇప్పటివరకు దాదాపుగా 93% ఈ క్యాస్ట్ సర్వే అనేది కంప్లీట్ కావడం జరిగింది. ఒక 7% మనకు బ్యాలెన్స్ ఉంది. ఇది కూడా మనకు ఇంకొక 5 డేస్ మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసినారు కాబట్టి ఆ లోపల కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది.
మనకు ప్రధానమంత్రి ఆదర్శ్ గ్రామ యోజన కింద కూలూరు గ్రామం సెలెక్ట్ అయింది. అంటే ఎస్సీ పాపులేషన్ ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో అక్కడ ఆ గ్రామాన్ని మనం తీసుకోవడం జరిగింది. అంటే మేము తీసుకున్నాం కానీ పైనుండి కూడా వాళ్ళే మనకు ఆ గ్రామాన్ని సెలెక్ట్ అయినట్టుగా పంపించారు. దానిలో మనకు ఉప్పలపాడు, దద్దనాల రెండు పంచాయతీలు అవి ఉన్నాయి, కానీ అవి లేకుండా మాత్రమే ఈ కూలూరు పంచాయతీ మాత్రమే, కూలూరు గ్రామం మాత్రమే మనకు ఈ దీని కింద సెలెక్ట్ కావడం జరిగింది. దానికి కావాల్సినటువంటి ఏదైనా మౌలిక వసతులు కావాల్సినప్పుడు ఒక 20 ల్యాక్స్ వరకు కూడా ఆ గ్రామానికి వచ్చే అవకాశం ఉంది. దీన్ని కూడా ఈ సర్వే అనేది ఇప్పుడు జరుగుతుంది. కూలూరు గ్రామం సర్వే జరుగుతుంది. ఇంకోటి ఒక స్కీము, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అనే స్కీమ్ కూడా మనకు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమే, ఇది కూడా మనకు జరుగుతుంది. అంటే ఇది అందరూ కూడా గ్రామంలో ఉండేటువంటి చేతి వృత్తి పనుల వాళ్ళకందరూ కూడా, అంటే 18 రకాలైనటువంటి వృత్తి పనులు చేసుకునే వాళ్ళకందరూ కూడా దీని కింద మనకు వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే మనకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇవన్నీ కూడా సర్పంచ్ లాగిన్కి వస్తాయి. అంటే సర్పంచ్ ఎవరైతే గ్రామంలో ఉండి పని చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఫస్ట్ సర్పంచ్ లాగిన్కి వచ్చేమో సర్పంచ్ అప్రూవ్ చేస్తారు. తర్వాత వచ్చేసి మళ్ళీ కలెక్టర్ లాగిన్కి పోతే అక్కడి నుండి శాంక్షన్ అవుతాయి. శాంక్షన్ అయిన తర్వాత వాళ్ళకి ఎవరికైతే శాంక్షన్ అయితే వాళ్ళకందరికీ కూడా ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ పీరియడ్లో ఒక రోజుకు ఒక 500 రూపీస్ స్టైఫండ్ ఇస్తారు. తర్వాత వాళ్ళకు ట్రైనింగ్ అయిన తర్వాత ఒక టూల్ కిట్ అనేది ఒక 15,000 రూపాయల విలువ గల టూల్ కిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మన మండలంలో కొన్ని పంచాయతీల్లో కూడా ఆల్రెడీ మనకు దరఖాస్తు చేస్తున్నారు. వాళ్ళని కూడా ఫస్ట్ స్టేజ్ వెరిఫికేషన్ అనేది కూడా కంప్లీట్ కావడం జరిగింది.
ఉపాధి హామీ పథకం కింద 2023-24 ఆర్థిక సంవత్సరంలో 1,87,290 పని దినాలు కల్పించడం జరిగింది. ఇందుకు గాను 6 కోట్ల 45 లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. అందులో 4 కోట్ల 40 లక్షల రూపాయలు వేస్ట్ కింద, మిగిలిన మొత్తం మెటీరియల్ కింద ఖర్చు చేయడం జరిగింది. ఇందులో భాగంగా 3,804 కుటుంబాల్లోని 6,114 మందికి పని కల్పించడం జరిగింది. ఇక ఈ ఫిబ్రవరి నుంచి ఇంకా ఉపాధి హామీ పథకం పనులు చిన్నగా స్టార్ట్ చేయమని కలెక్టర్ గారు ఆదేశించి ఉన్నారు. ఎక్కడైతే పనులు అవసరమో ఆ గ్రామాల వాళ్ళు సంబంధిత పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ సెక్రటరీ మరియు ఫీల్డ్ అసిస్టెంట్ వారి వారితో సంప్రదించి ఒక తెల్ల పేపర్పై రాసి ఇస్తే వారికి పనులు కల్పించడానికి మనం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన
మంది మా టీచర్స్ పనిచేస్తున్నారు అన్ని స్థాయిలలో. తర్వాత వచ్చేసి 23 మంది నాన్ టీచింగ్ స్టాఫ్ అంటే క్లరికల్ స్టాఫ్ పనిచేస్తున్నారు సార్. టోటల్గా 3055 మంది విద్యార్థులు మా అన్ని పాఠశాలల్లో, కాలేజీలు తప్ప హై స్కూల్ వరకు, 10th class వరకు 3055 మంది విద్యను అభ్యసిస్తున్నారు సార్. ఈ ఫేజ్ 1, ఫేజ్ 2లలో నాడు నేడు కింద దాదాపు 6.5 కోటి మన ఈ అన్ని పాఠశాలలకు సౌకర్యాల నిమిత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కు రూఫ్ అయితేనేమి, కరెంట్ ఫెసిలిటీస్, టాయిలెట్స్, అన్ని రకాల ఫెసిలిటీస్కు గవర్నమెంట్ ప్రొవైడ్ చేయడం జరిగింది సార్. అన్నీ కూడా ఇంకా ఇప్పుడు ఫేజ్ 2లో కొంతవరకు పెండింగ్లో ఉన్నాయి. ఫేజ్ 1 అన్నీ కంప్లీట్ అయినాయి. అవి ఇంత మొత్తంలో ఎప్పుడు కూడా గవర్నమెంట్ నుంచి మా పాఠశాలకు రాలేదు సార్. ఇదే ప్రథమంగా ఏదో మామూలు ఖర్చుల కింద టాయిలెట్స్ మెయింటెనెన్స్, చాక్ పీసులు ఇట్లాంటి సౌకర్యాలకు హై స్కూల్ అయితే ఒక 1 ల్యాక్ వరకు, తర్వాత ప్రైమరీ స్కూల్ అయితే 25-30 వేల వరకు ఇస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు భారీ ఎత్తున అన్ని సౌకర్యాలకు గవర్నమెంట్ మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది సార్. దానికి మా విద్యాశాఖ తరఫున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అట్లనే మాకు మెనూ అనేటువంటిది గతంలో ఉన్నా కూడా ఇప్పుడు వెరైటీగా ప్రతిరోజు ఒక రకం, అంటే ఒకరోజు పులిహోర, తర్వాత కూరగాయల అన్నము, తర్వాత ఎగ్ అనేటువంటిది ఒక పిల్లలు బాగా ప్రీతికరంగా తింటున్నారు సార్. గతంలో అయితే ఏదో ఒక రకం పప్పు చేస్తే పప్పు, లేకుంటే సాంబార్ చేస్తే సాంబారు, వాళ్ళ బుద్ధి బుద్ధిని చేస్తున్నారు. ఇప్పుడు ప్రతిరోజు కూడా ఫోటో క్యాప్చర్ చేయాలి కాబట్టి దాదాపు అన్ని స్కూళ్ళ నుంచి కూడా ఫోటో, ప్రతి స్కూలుకు ఒక ఆయా ఉంటారు. పెద్ద హై స్కూల్లో అయితే ఎక్కువ స్ట్రెంగ్త్ 300 అబౌవ్ కింద ఉంటే ఇద్దరు ఆయాలు ఇచ్చినారు సార్. అట్లనే హై స్కూల్స్కు
అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. సమ్మె 43 రోజులు సమ్మె చేసినారు. 23వ తేదీ అందరూ హాజరైనారు. యథావిధిగా సెంటర్లు నడుస్తున్నాయి. గర్భవతులకు, బాలింతలకు టీహెచ్ఆర్ 3 కేజీల బియ్యము, 1 కేజీ కందిపప్పు, హాఫ్ లీటర్ ఆయిల్, 5 లీటర్ల పాలు, 25 కోడిగుడ్లు ఇస్తారు. గుడ్లు కొంచెం డిలే అయినందువల్ల కొన్ని తక్కువగా ఇస్తారు. లబ్ధిదారులకు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ 2 రోజుల్లో డిస్ట్రిబ్యూషన్ చేస్తారు.
ఓకే.
జల్ జీవన్ మిషన్ అనే ప్రోగ్రామ్ ఉంది. సో హర్ ఘర్ జల్, ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలనే ఉద్దేశంతో 2024 కల్లా ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మండలంలో ప్రతి గ్రామానికి వర్కులు శాంక్షన్ చేశారు. దాంట్లో 10 వర్కులు అయిపోయినాయి, ఇంకా 21 వర్కులు ఉన్నాయి. సో ఈ మధ్య గవర్నమెంట్ ఏం చేసిందంటే ఎక్కువ వర్క్స్ ఉన్నందువల్ల గవర్నమెంటే మెటీరియల్ పంపించేసి సో ఇక్కడ స్వయం సేవా సంఘాల ద్వారా కుళాయి కనెక్షన్ ఇప్పించేదానికి కమిషన్ మన గవర్నమెంట్ డిసైడ్ చేసింది. సో దానికోసం కూడా పైపులు ప్రొక్యూర్మెంట్ కోసము ఆల్రెడీ గవర్నమెంట్ కంపెనీలకు కాల్ ఫార్ చేసింది. నెలాఖరికి ఫైనలైజ్ అవుతాయి, పైపులన్నీ గవర్నమెంట్ ఇస్తుంది. సో ఇక్కడ మనం రివాల్వింగ్ ఫండ్ ఇస్తారు. ఎలాగైతే నాడు నేడు స్కూల్లో చూస్తున్నాం కదా, డబ్బులు ఇస్తే ఆడ దానికి వాళ్ళు చేస్తుంటారు కదా, అట్లా దాని ద్వారా అట్లా మెటీరియల్ ఇస్తారు. మనం ఇక్కడ లోకల్గా మనం ఎక్కడ అవసరం ఉంటే అక్కడ పైప్ లైన్ కుళాయి కనెక్షన్ ఇప్పించడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ 24 సంవత్సరానికల్లా ప్రతి గ్రామానికి కూడా మంచినీటి కుళాయి ఏర్పాటు చేయాలనేది హర్ ఘర్ జల్ జీవన్ మిషన్ అనే ప్రోగ్రామ్ ద్వారా చేస్తున్నాము. ఇది మాకు మేజర్గా ఉన్న Jal Jeevan Mission drinking water program. ఇంకా ముందస్తుగా మనకు వేసవి కాలం వస్తుంది కాబట్టి కొంచెం మనం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ మా వారితో ఎప్పటికప్పుడు నేను టచ్లో ఉండి ప్రతి పంచాయతీ వాళ్ళతో సెక్రటరీ కానీ సర్పంచ్ వాళ్ళతో మాట్లాడుతున్నాము. ఏమైనా సమస్య ఉంటే కొంచెం ముందు మా దృష్టికి తెస్తే పై అధికారులకు తెలిపి దానికి గత 3 ఏళ్ళుగా ట్యాంకర్లు కూడా ఇవ్వలేదు. ఈసారి అయితే కూడా ప్రపోజల్ అడిగారు, కంపల్సరీ ఇస్తాం ఈసారి, ఏమైనా అవసరం ఉంటే చేయండి అని చెప్పారు. సో దానికి కూడా అడిగాము. ఏమైనా కూడా మా దృష్టికి ఏమైనా వచ్చినా కూడా మేము వెంటనే స్పందించి దానికి తగిన చర్య తీసుకుంటామని మీకు తెలియజేస్తున్నాం. మీకేమైనా అర్థం ఏమైనా తెలపాలి?
సీజన్ అండ్ రబీ సీజన్లో కేఎస్ కెనాల్ ద్వారా పూర్తి స్థాయిలో రైతులకు నీటిని అందించాము. ఈ ఖరీఫ్ సీజన్లో తీవ్ర వర్షాభావ పరిస్థితులు ఎదుర్కొన్న నేపథ్యంలో రైతులకు ఆరుతడి పంటలకు మాత్రమే మేము డిసెంబర్ 10 వరకు ఇచ్చాము. అక్టోబర్ నుంచి డిసెంబర్ 10 వరకు మాత్రమే మేము ఆ ఆరుతడి పంటలకు నీళ్ళు ఇచ్చాము. సో మరి ఎమ్మెల్యే గారి సహకారంతో మైలవరం నీటిని కూడా కేసీ కెనాల్లో తీసుకొని దగ్గర దగ్గర కొంతవరకు ఆ నీటిని కూడా మేము వినియోగించుకోగలిగాం. ఈ కాలువలో ఉన్నాం. కేసీ కెనాల్ ద్వారా ఏమన్నా సమస్యలు ఏమన్నా ఉంటే రైతులు మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే మేము వాటిని పరిష్కరించగలమని చెప్తున్నాం.
ఆరోగ్య శాఖ నుంచి ఏమేమి పథకాలు అందుతున్నాయి అనే దాన్ని బట్టి గర్భవతులకు, ముఖ్యంగా తొలికాన్పు గర్భవతులకు PMMVY అని 5,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతూ ఉంది. అలాగే PMSMA programme అని ప్రతి నెల 9వ తేదీ ప్రభుత్వ ఆసుపత్రి, రాజుపాలెం ప్రభుత్వ ఆసుపత్రి యందు వాళ్లకు ప్రత్యేక చికిత్సలు, అన్ని రకాల వైద్య పరీక్షలు చేయబడతాయి. వాటిల్లో అక్కడికి వచ్చిన గర్భవతుల్లో రక్త పరీక్షలు చేసి వాళ్ళకి ఎవరికైనా రక్తం తక్కువగా ఉంటే అనీమియా ముక్త భారత్ కింద అక్కడ ఐరన్ సుక్రోజ్ ఇంజక్షన్లు అనేటివి ప్రతి వారానికి 2 ఇంజక్షన్లు వాళ్ళకున్న అనీమియాని బట్టి, అంటే రక్తము తక్కువ, చాలా తక్కువగా ఉండే వాళ్ళ దాన్ని బట్టి వారానికి 2 ఇంజక్షన్లు చొప్పున రక్తం అభివృద్ధి అయ్యేదానికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇంజక్షన్లు వేస్తున్నారు. అలాగే డెలివరీ కాన్పులు అనమాట.
కాన్పుకు ప్రభుత్వ ఆసుపత్రిలో కాన్పు జరిగితే 1000 రూపాయలు అమౌంట్ కూడా ఇస్తున్నారు. అలాగే 48 గంటలు ఆసుపత్రిలోనే ఉంచుకొని తల్లి బిడ్డ ఇద్దరికి అన్ని ఆరోగ్య పరీక్షలు, అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. అలా
127 సంఘాలు ఉన్నాయి, 25 గ్రామ సమాఖ్యలు ఉన్నాయి. ఈ 3 నెలల కాలంలో మన ప్రగతి చూసుకుంటే కనుక ఈ జనవరి నెలలో 23వ తారీఖున ముఖ్యమంత్రి గారు 4వ విడత ఆసరా మన మండలంలో 501 గ్రూపులకు 2 కోట్ల 17 లక్షలు రావడం జరిగింది. ఈ 4 విడతలలో కలిపి మొత్తం సీఎం గారు మన మండలంలో మాత్రమే 501 గ్రూపులకు 8 కోట్ల 56 లక్షల రుణమాఫీ డబ్బులు మనకు జమ చేయడం జరిగింది. అదేవిధంగా 4 విడతలలో కలిపి కూడా మనకు 4 విడతలు వడ్డీ కూడా రావడం జరుగుతూ ఉంది. ఇకపోతే మన మండలంలో బ్యాంక్ లింకేజ్ కింద రుణ లక్ష్యం 19 కోట్ల రూపాయలు ఇచ్చి ఉన్నారు. మనము 25 కోట్ల రూపాయలు రుణము సంఘాలకు ఇచ్చి ఉన్నాము ఆల్రెడీ. ఇకపోతే శ్రీనిధి కింద 2 కోట్ల 50 లక్షల రూపాయలు రుణ మనకు టార్గెట్గా ఇచ్చి ఉన్నారు. అందులో మనం 2 కోట్ల 50 లక్షల రూపాయలు ఆల్రెడీ సభ్యులకు ఇచ్చి ఉన్నాము. ఇంకా ఉన్నట్టుగా 30 లక్షల రూపాయలు మనం టార్గెట్గా ఇచ్చింటే 25 లక్షల రూపాయలు ఇచ్చి ఉన్నాము. ఇంకా 5 లక్షలు మాత్రమే బ్యాలెన్స్ ఉంది. అది కాక మనం సిఐఎఫ్ అంటే కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ కింద 20 లక్షల రూపాయలు మనం సభ్యులకు రుణ రూపంలో ఇవ్వడం జరిగింది. ఇది మన మండల ప్రగతి. ఏదైనా సభ్యుల మన వెలుగు తరపున రైతు ఉత్పత్తిదారుల సంఘం కూడా మనం ఏర్పాటు చేసి ఉన్నాము. అందులో కూడా ఒక సంఘాలు సభ్యులుగా ఉన్నారు. ఆ సభ్యులకు పట్టలు ఇవ్వడము, బ్యాంకు రుణాలు ఇవ్వడము, అలాగే గొర్రెలు, మేకలు, పశువుల పంపిణీ, పెంపకం కొరకు రుణం మంజూరు చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన ఎంపీడీ గారికి.
వచ్చేసి వర్షపాతము 20 సెంటీమీటర్లు రావాల్సి ఉండగా మనకు వచ్చేసి కేవలము 7 సెంటీమీటర్ల వర్షపాతం మాత్రమే నమోదు కావడం జరిగింది. దీనివల్ల వచ్చేసి మన మండలంలో యాక్చువల్గా వచ్చేసి 48,000 ఎకరాల్లో ఖరీఫ్ రబీ సీజన్లో పంటలను సాగు చేస్తారు. కానీ మనకు వచ్చేసి వర్షపాతం వచ్చేసి చాలా తక్కువగా నమోదు కావడం వలన 48,000 ఎకరాలకు గాను మనకు వచ్చేసి 26,000 ఎకరాలు మాత్రమే ఈ ఖరీఫ్ రబీ సీజన్లో పంటలు సాగు చేశారు. దాదాపుగా వచ్చేసి మనకు వర్షపాతం తక్కువ ఉండడంలో మనకు పొలం వచ్చేసి ఖాళీగా ఉన్నది. అంతేకాకుండా వచ్చేసి మనకు ముఖ్యంగా మన వ్యవసాయ శాఖలో ఈ క్రాప్ బుకింగ్ అనేది చాలా ముఖ్యమైనది. మీరు కూడా మీ తరపున ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలి. తర్వాత ప్రజెంట్ వచ్చేసి మనకి ఈ సీజన్లో 19,200 ఎకరాలు వచ్చేసి పంటలు వచ్చేసి ఈ క్రాప్ బుకింగ్ నమోదు చేశారు. ఈ నమోదు చేసిన పంటలకు వచ్చేసి దాదాపు వచ్చేసి 5,500 మంది రైతులు ఉన్నారు. ఈ 5,500 రైతులు పంట నమోదు చేసుకోవడమే కాదు, వాళ్ళు వచ్చేసి వారి యొక్క తంబు వేసి ఈకేవైసీ చేసుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు వ్యవసాయ శాఖలో మన మండలంలో పెండింగ్ ఉన్న వర్క్ ఏంటంటే ప్రతి ఒక్క రైతు కూడా దాదాపుగా పంటను వచ్చేసి నమోదు చేసుకున్నారు. ఎక్కడో కొంతమంది మిస్ అయి ఉంటారు, వాళ్ళు కూడా చేసుకుంటున్నారు, ఒకరు మిస్ అయిన వాళ్ళు. ఇప్పుడు క్రాప్ బుకింగ్ చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. తంబు వేసి కానీ లేకుంటే ఆధార్ ద్వారా ఓటీపీ ద్వారా కానీ ఖచ్చితంగా ఈ 5,500 మంది రైతులు వచ్చేసి వారి యొక్క పంటలు నమోదు చేసుకున్నారు. వాటిని వచ్చేసి ఈకేవైసీ చేసుకుంటే మనకు ఈ ప్రాసెస్ వచ్చేసి పూర్తవుతుంది. దయచేసి.
మంత్లో గాలికుంటు సూదులు వేస్తున్నారు. I mean FMD vaccination ప్రతి ఒక్క ఊర్లో వేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రోగ్రామ్ నడుస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీము, కంపల్సరీ అందరూ ఈ గాలికుంటు సూదులు వేయించుకోవాల్సిందిగా మన ప్రజాప్రతినిధుల ద్వారా, మీడియా మిత్రుల ద్వారా కొద్దిగా కూడా పీపీఆర్ అంటే పారుడు రోగం అని పీపీఆర్ వ్యాక్సిన్ వేయడం కూడా జరుగుతూ ఉంది. ఇది ఈ నెల 31 వరకు సరే గొర్రెల వాళ్ళు, మేకల వాళ్ళు ఎవరైనా వేయించుకోవాల్సిన వాళ్ళు ఉంటే ఇది ప్రోగ్రామ్ నడుస్తూ ఉంది, అది కూడా వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం ఒక 1 వీక్ బిఫోర్ ఇంతవరకు మనకు పశువులకి ఇప్పుడు బీమా, పశువుల బీమా అనేది మళ్ళీ రెన్యువల్ చేయడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీనికి మామూలుగా అయితే ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఫ్రీగానే గవర్నమెంటే మొత్తం అంతా ఇన్సూరెన్స్ ప్రీమియం అంతా పే చేసి వాళ్ళకు ఉచితంగా పశువుల బీమా అనేది చేయించడం జరిగింది. కానీ ఇప్పుడు ఏంటంటే 80% ఏమో గవర్నమెంట్ పే చేస్తుంది, 20% అంటే మనకు చుక్క ఎనుములు ఉన్నాయనుకోండి, వాటికి 3 ఇయర్స్ 3 ఏళ్ళకి కలిపి 400 రూపాయలు, కేవలం 400 రూపాయలు మనం ప్రీమియం కడితే అదే 20% సబ్సిడీ, 80% సబ్సిడీతో 20% 400 రూపాయలు కడితే 3 ఇయర్స్ వరకు మీకు బీమా అనేది ఉంటుంది. అదే నాటు పశువులకైతే కేవలం 200 రూపాయలే 3 ఇయర్స్కి, 3 ఏళ్ళకి.
బీమా అనేది వర్తించడం జరుగుతుంది. ఇప్పుడు అంతా డైరెక్ట్ ఫ్రమ్ the అదే I mean మన ఇన్సూరెన్స్ కంపెనీ నుంచే డైరెక్ట్ మనకు వస్తాయి కాబట్టి లేకపోతే దానివల్ల ఇబ్బంది ఏం జరగదు. లేట్ అవ్వడం కానీ, ఇంతకు ముందు చాలా వరకు రాని వాళ్ళు లేట్ అవ్వడము అట్లా జరిగినాయి. కానీ ఇప్పుడు డైరెక్ట్ మనకు పశువులకు డైరెక్ట్ ఇన్సూరెన్స్ టైఅప్ అయింది కాబట్టి కంపల్సరీ దీనికి వస్తుంది. సో ఇంకొకటి, ఈ పశువుల బీమా దయచేసి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు ముఖ్యంగా చెప్తున్నాను, మీ ఊర్లో ఇది ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఒక 2-3 మంత్స్ లో ఎలక్షన్స్ వస్తున్నాయి, ప్లస్ బడ్జెట్ అనేది కూడా ల్యాప్స్ అవుతుంది. ఫస్ట్ నుంచి వస్తుంది. వెళ్ళాలండి, ఇప్పుడు వెళ్ళాలి, వెళ్ళాలా కూలూరు అంతే.
మన మండలానికి మెయింటెనెన్స్ కింద వర్క్ స్టార్ట్ చేస్తున్నాము. మన తొందరగా టంగు తొందరగా కానీ, సీక్రెట్ పొరపాటు సీక్రెట్ వాయా టంగుటూరు కానీ వచ్చేసి వెలువల్ రోడ్డు కానీ ప్యాచ్ వర్క్ అయిపోయింది, జింగిల్ అయిపోయింది. వచ్చేసి ఎలవల్ రోడ్డు కూడా వెలువలి ఎల్లా రోడ్డు కూడా ప్యాచ్ వర్క్ అయిపోయింది, డెలివరీ అయిపోయింది, చేస్తా ఉన్నాం ప్రజెంట్ వర్క్లన్నీ. ఇంకా కొన్ని JP road meet BC road via ఆ రోడ్లో కూడా 2 కల్వర్టు డ్యామేజ్ అయి ఉన్నాయి, అవి కూడా పంపించున్నాం, శాంక్షన్ కాలేదు. శాంక్షన్ వర్క్ స్టార్ట్ చేస్తాము. ఇంకా మీకు ఏమైనా ఆర్అండ్బి పరంగా ఇబ్బందులు చెప్పండి, రోడ్స్ పరంగా.
ప్రొద్దుటూరు నుంచి పర్లపాడు వరకు ఏం గుంతలన్నీ ఏం పూడ్చలేదు. పర్లపాడు అరకటేమల వరకు రోడ్డు ఉంది కదా,
పొద్దున పర్లపాడు విలేజ్ లిమిట్స్ వచ్చేసి 40 lakhs చేస్తున్నాము. అది కూడా శాంక్షన్ అయింది. అది కూడా ఒక 2 lakhs patch work sanction అయింది. అది 3 కోట్లు పెట్టినాం, వర్క్ శాంక్షన్ కాలేదు, పెట్టి ఉన్నాం, గవర్నమెంట్లో ఉంది. ఇప్పుడు 40 lakhs work start చేస్తాం, అది కూడా ప్యాచ్ వర్క్ చేస్తాం.
తొందరగా చేయండి.
టంగుటూరు రోడ్డు ఎప్పుడు సార్ చేసేది?
ఏది టంగు రోడ్డు కూడా మొన్న గ్రావెల్లో ఫిల్ చేస్తాం మొత్తం.
టంగుటూరు 4 సంవత్సరాలు సార్.
నేను చెప్తాను వినండి. మనకు శాంక్షన్ కాలేదు, ఇప్పుడు ఏమైంది ప్రస్తుతానికి ఏమంటే 5 lakhs sanction అయింది వర్క్. అది ఎంతవరకు ఫిల్ చేస్తాం 5 కింద. ఇంకా వచ్చేదానికి వెట్ మిక్స్ చేసేది ఉంది.
అంత చిన్న రోడ్డు 4 ఏళ్ళు పట్టింది.
9 BBL, 61 BL, RL వచ్చేసి 20, 7 RC, completion 365. మనకు 1,65,30,000 రూపాయలు మనకు అమౌంట్ రావడము. మనకు ముందులో ఐఎస్ఎల్ సార్ మనకు 356 ఇళ్ళు, 50 ఇళ్లకు ఒక ఇంటికి లెట్రిన్కు వచ్చేసి 12,000 రూపాయలు డబ్బులు పడింది సార్. సార్ మనకు మన ఎలవల్లోని బేస్మట్టంలో ఉండగానే గవర్నమెంట్ 20,000 అమౌంట్ ఇచ్చింది సార్ అడ్వాన్స్. టంగుటూరు 8 మంది, కుమ్మరపల్లి ముగ్గురు, చిన్నసేపల్లి ఇద్దరు సార్. మొత్తం 4,21,000 27 మంది 20,000 రూపాయలు డబ్బులు వచ్చినాయి సార్ అడ్వాన్స్ పేమెంట్.
మా సభామూలకంగా ఎంపీటీసీ అందరికీ మన అడ్వాన్స్ పేమెంట్ ఇచ్చినది ఒక ఇంటికి వచ్చేసి 20,000 రూపాయలు అడ్వాన్స్ పేమెంట్ ఇచ్చినాం. మనకు కుమ్మరపల్లిలో ముగ్గురు, చిన్నచెట్పల్లిలో ఇద్దరు, టంగుటూరులో 8 మంది, వెలువల్లో 8 మంది. వాళ్ళ అమౌంట్ ఇచ్చి మనం తొందరగా మోటివేషన్ చేయవాలని కోరుతున్నాను.
అలాగే ఉదయం 9 నుంచి సాయంత్రం 6 వరకు 2 షెడ్యూల్గా అగ్రికల్చర్కు, వ్యవసాయ సర్వీసులకు 9 గంటలు సప్లై ఇస్తున్నాము. గృహ అవసరానికి మరియు వ్యాపార నిమిత్తము మనకు 7,800 సర్వీసులు ఉన్నాయి. దీంట్లో ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 1936 సర్వీసులు ఉన్నాయి సార్ మనకు మండలం మీద. వీళ్ళకు 200 యూనిట్ల వరకు గవర్నమెంట్ పూర్తిగా ఉచితంగా సప్లై ఇస్తున్నాము. 200 పైన మొత్తం బిల్లు కట్టాల్సిందే ఎస్సీ ఎస్టీ వాళ్ళు. మండలం మీద మనకు దాదాపు 4,78,000 సబ్సిడీ రూపంలో ఎస్సీ ఎస్టీ వాళ్ళకు వస్తుంది సార్. అలాగే అన్ని జగనన్న కాలనీలకు ఎలక్ట్రిఫికేషన్ అయిపోయింది. వీళ్లకు ఒక కిలో వాటుకు వచ్చేసి 1,750 రూపాయలు పూర్తి గవర్నమెంట్ ఉచితంగానే మీటర్ మంజూరు చేయడం జరుగుతుంది సార్. అలాగే మనకు తొందరలో ఒకటి ఆర్డీఎస్ఎస్ స్కీమ్ ద్వారా పల్లెలకు 3 ఫేజ్ సప్లై దాని మీద సర్వే జరుగుతుంది. కొన్ని ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు అందుకు పెట్టుకొని వాళ్ళకు దోహదపడుతున్న ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ద్వారా ఆర్డీఎస్ఎస్ స్కీమ్ మనకు ఇంప్లిమెంట్ చేస్తారు త్వరలో. పల్లెలకు 3 ఫేజ్ సప్లై మంజూరు చేయడం జరుగుతుంది సార్ దీని ద్వారా. మీకు ఉంటే తెలియజెప్తే
గారు ఎలక్షన్ డ్యూటీ మీద వెళ్ళారు. మైలవరంలో 3/4 టీఎంసీ నీళ్ళు ఉన్నాయి. రేపు నెల ఆఖరి వరకు నీళ్ళు ఇస్తాము. ఇప్పుడు ప్రస్తుతానికి 10 రోజులు గ్యాప్ ఇస్తూ ఇవ్వాలనుకుంటున్నాము. ఈరోజు ఆఫ్ చేస్తామంటున్నారు సాయంకాలం అయిపోయింది.
కరెక్టే.
ఇబ్బందులు కూడా మాకు చెప్తే మీకు ప్రొవైడ్ చేస్తాం బస్సులు.
అంటే మనం అయినా ఇబ్బంది
తర్వాత అరుణాచలం బస్సులు ఏదైనా రెంట్కి కానీ ఏమైనా ఇస్తాం మేము. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి సార్, దాన్ని సరిదిద్దుకుంటాం.
20 ఏళ్ళు అయిందంట మా బస్సు కాబట్టి వేయలేదని అడుగుతారు.
ఎక్కడికి సార్, ఎక్కడికి కావాలి?
పోయా ఎలవల మీద చేపల మార్కెట్
సంవత్సరం అయింది మీరు అడగబట్టి.
20 ఏళ్ళు పోయినాను.
ఏమి సార్?
ఏదంటే ఊరికి ఒక రెస్టారెంట్ పోతుంటారు, పోతుంది అంతే.
సరే చెప్తాం మేము.
క్యాబులు వచ్చేసి 20-30 తిరుగుతున్నాయి చేపల మార్కెట్.
రాసుకోండి మేడం, మీరు రాసుకుని పోయి చెప్తే.
కొర్రపాడు వెలవల్లి రోడ్డు
ఆల్రెడీ తిరుగుతుందిలే.
చెప్తాం సార్, మా డీఎం సార్ చెప్పి చేస్తాం sir. Okay sir, thanks.
Panchayat Raj భవన్లో మనకు ప్రయారిటీ బిల్డింగ్స్ చాలా ఉన్నాయి. దాంట్లో మనకు మన మండలానికి మొత్తం 26 బిల్డింగ్స్ ఉంటే 15 పూర్తి అయిపోయినాయి. ఇంకా 11 బిల్డింగ్లు ఉన్నాయి. 11 బిల్డింగ్లో ఒక 8 బిల్డింగ్లు ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నాయి. దాంట్లో మనకు ఒక వారం 10 రోజులు మనకు 70 లక్షల వరకు పేమెంట్ అయితే రావాలి. వర్కులు చేశారు. ఒక వారంలో పేమెంట్స్ పడతాయని చెప్పారు. పడిన వెంటనే మనకు ఒక 8 బిల్డింగ్లు ఫినిషింగ్ స్టేజ్ ఉన్నాయి. అది పూర్తి మనం కంప్లీట్ చేసుకుని ఇనాగ్రేషన్ చేసుకోవాలనేసి ప్లస్ మండల నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు సహకారం చేసేసి మనకు ఆ 8 బిల్డింగ్లు, వెలువల్లో 3 బిల్డింగ్లు ఉన్నాయి సార్. మనం ఇనాగ్రేషన్ చేయించుకోవాలి సార్ బిల్డింగ్స్. తర్వాత ప్రైవేట్ బిల్డింగ్స్ సార్, సచివాలయం బిల్డింగ్లు, ఆర్బీకేలు అనేసి.
ఓపెనింగ్ పెట్టేసాము, తొందరగా చేస్తాం.
సరే, మనకు బిల్స్ అయితే మనం ఎక్కడ పెండింగ్ లేకుండా ఎప్పటికప్పుడు పంపించేసాము. ఒక వారంలో ఖచ్చితంగా ఈ బిల్స్ అయితే పడతాయని చెప్పారు. నేను నా డ్వామా పీడీ సార్ గారు, ఎస్సీ సార్ కూడా చెప్పారు, బిల్స్ అయితే ఖచ్చితంగా పడతాయని చెప్పారు. పర్లపాడు ఆర్బీకే రైతు భరోసా కేంద్రము సచివాలయము పెండింగ్ ఒకటి బ్యాలెన్స్ ఉంది సార్, అది చేస్తానని చెప్పారు అతను.
సచివాలయం అయిపోయిందే.
తర్వాత గాదిగూడూరు వచ్చేసి సచివాలయం పూర్తి అయిపోయింది, ఆర్బీకే అయిపోయింది, వెల్నెస్ వచ్చేసి ఒక పెయింటింగ్ ఒకటి జరుగుతున్నది. తర్వాత కుమ్మర్పల్లి వెళ్ళాల సచివాలయం అయిపోయింది సార్, దానికి ముందర రైలింగ్ ఒకటి బ్యాలెన్స్ ఉంది, ఆర్బీకే పూర్తి అయిపోయింది సార్ అది. తర్వాత అరకడవేములో సార్ సచివాలయము అయిపోయింది సార్, ఇంకా పైన సెకండ్ ఫ్లోర్లో ఒకటి గేట్ బిగించారు, ఒకటి డోర్ మెయిన్ డోరు. తర్వాత వచ్చేసి ఆర్బీకే అయిపోయింది సార్, పెయింటింగ్ ఒకటి బ్యాలెన్స్ ఉంది సార్. తర్వాత ఏదో పాలెం సార్ సచివాలయం అయిపోయింది, ఇంకా ఆర్బీకి కొంచెం పని ఉంది సార్. అది మనకు ఒక 8 బిల్డింగ్ ఉంది సార్, ఒక 10% వర్క్ చేస్తే పూర్తి అయిపోతుంది సార్ బిల్డింగ్ అనేసి. మనకు ఒక ఈ కంప్లీట్ చేసుకోవాలనేసి పైన కూడా అడుగుతున్నాం సార్.
గెలవలే ఎన్ని లక్షలు పోయింది?
ఇంకొక 3 లక్షలు 2 లక్షలు పని ఉంది సార్.
టంగుటూరు రాజుపాలెము అవి పునాదులకే ఉంటాయి కదా సార్, ఆర్పీకలా ఎప్పుడు కడతారు?
అంటే అది ఏజెన్సీ ప్రాబ్లం అనేసి ఇంకా పూర్తిగా డ్రాప్ చేసుకున్నాం మేము. అది ఏజెన్సీ రావడం లేదు ముందుకి సార్. లోకల్ నాయకులు చెప్పాము, తర్వాత మండల నాయకులు చెప్పాము.
గృహ నిర్మాణం.
గృహ నిర్మాణం ఏంటంటే?